వికారాబాద్ జిల్లా మండలం, వికారాబాద్ మండలం పరిధిలోని సర్పన్పల్లి ప్రాజెక్టు కింద ఇది మన లెఫ్ట్ కెనాల్ కింద కనీసమైన ఒక 300-400 ఎకరాల భూమి దీనిలో పార్కం పారుతూ ఉంది. ఈ పార్కం కింద కూడా మొత్తం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల భూములు ఉన్నాయి. ఎవరు కూడా ధనవంతుల భూములు, అంత పేదల భూములే ఉన్నాయి. కానీ ఇది మొత్తం ఖరాబ్ అయ్యి కనీసమైన ఒక 40 ఏళ్ళు అవుతున్నది. ఇది అది మొత్తం అంతా రేకులతో కట్టిరు. మొత్తం కాలువ వాటర్ కింద పడకుండా కాలువ కట్టిరు. అదంతా రేకుల అది మొత్తం డ్యామ్ కట్టేసారు వాటర్ వనికే. కాబట్టి ప్రభుత్వము దాన్ని ఇప్పటిదాకా చర్య తీసుకోకుండా ఆ వాటర్ చాలా లీకేజ్ అవుతున్న పరిస్థితి ఉంది. ఇది దాటి బయటకు పోయే పరిస్థితి వాటర్ లేదు. ముందర రైతులకు ఒక 300 ఎకరాల వరకు రైతులకు పార్కం వెళ్ళాలి, అది పోవట్లేదు. కానీ ఇరిగేషన్ అధికారులు మాత్రం దీని మీద, ఈ కాలువ మీద పట్టించుకోకుండా, చెరువు మీద పట్టించుకోకుండా, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల ప్రభుత్వం పరిపాలన కానీ ఈ రోజు ఈ సంవత్సరం ఈ 2 సంవత్సరాల నుంచి పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతుల మీద ఎఫెక్ట్ పెడతలేదు, చెరువుల మీద ఎఫెక్ట్ పెడతలేదు. ఎందుకంటే పార్కం ఉంది కాబట్టి ఈ లక్నంపూర్ సర్పన్పల్లి ప్రాజెక్టు కింద చాలామంది పేదలు బతుకుతారు కాబట్టి ఈ ప్రాజెక్టు కింద సర్పంపల్లి, జైదుపల్లి, మనకు తరిగోపుల, నాసనపల్లి ఈ కాలువ కింద మనకు గొట్టుముక్కుల పక్కన ద్యాచారం, అయినపూర్ వరకు నీళ్ళు వెళ్తాయి. ఇది మొత్తం లీకేజ్ అవుతుంది కాబట్టి లీకేజ్ వల్ల కూడా నీళ్లు కిందికి పోవట్లేదు. ఇప్పటికైనా మేము ఈ గవర్నమెంట్ను, ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే తక్షణమే ఇరిగేషన్ ఆఫీసర్తో మీటింగ్ ఏర్పాటు చేసి, జిల్లా మీటింగ్ ఏర్పాటు చేసి, ఇట్లా లీకేజీలు అవుతున్నాయి కాబట్టి వెంబడే లీకేజీ తీసి పడేసి కొత్తది మొత్తం దీన్ని మొత్తం కూడా దీని అంతా నిర్మించాలి. కొత్తది పైపులు వేసి, సిమెంట్ పైపులు వేసి దీన్ని మొత్తం నిర్మించాలని చెప్పి కూడా మేము సిపిఎం పార్టీగా, రైతు సంఘంగా, వ్యవసాయ సంఘంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులను ఆదుకోవాలి. రైతు రాజ్యం అన్న ప్రభుత్వం చెప్తాం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తున్నారు. కాబట్టి నీళ్లు ఖచ్చితంగా రైతులకు అందరికీ వెళ్ళే విధంగా చూడాలి. చాలా నీళ్లు వేస్ట్ అవుతున్నది మనకు కనిపిస్తుంది. ఇది మొత్తం నీళ్ళు లీకేజ్ అయితే వాటర్ అవుతున్నది. ఉట్టిగా ఇదంతా కూడా ఉట్టిగా కింది స్థాయిలో కాలువలు కలిసి వాగులు కలిసి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఇదంతా కూడా మనకు తాండ్రు మన కాకినాడ వెళ్ళిపోతుంది. వాటర్ అంతా వేస్టేజ్ వెళ్ళిపోతున్నది. ఒక పైన స్టోరేజ్ చేసిన వాటర్ కింద వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. దీని మీద సోయి లేకుండా ఈరోజు ఇరిగేషన్ అధికారులు చేస్తున్నారు. తక్షణమే రైతులకంతా న్యాయం చేసే విధంగా ఇది మొత్తం నిర్మించాలని చెప్పి కూడా మేము ఎర్రజెండా తరపున, రైతు సంఘం తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి అవసరమైతే కలెక్టర్ ఆఫీస్కి ధర్నా చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
పల్లి ప్రాజెక్టు పరిధిలోని గొట్టిముక్కుల గ్రామంలో ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం మూలంగా ఈరోజు సాగునీరుకి ఉపయోగపడేటువంటి నీరు ఏదైతుందో ఈరోజు వృధాగా కాగ్నా వాగులో పడి పోతున్నటువంటి సందర్భం మన కండ్లకు కట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఇరిగేషన్ అధికారులు, కలెక్టర్ గారు దీని మీద స్పందించి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సాగు కోసం ఉపయోగపడే నీళ్లు ఈరోజు వృధాగా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కలెక్టర్ గారు దృష్టి సారించి ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరికీ నీరు అందే విధంగా, సాగునీరు అందే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈరోజు కలెక్టర్ పైన, ప్రభుత్వాన్ని పైన ఉంది. కాబట్టి వెంటనే దీనిపై స్పందించి కలెక్టర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సాగునీరు అందించే విధంగా ఇరిగేషన్ అధికారులతోటి తక్షణమే సమావేశం నిర్వహించి ఎక్కడైతే ప్రాజెక్టు పరిధిలో, ఇరిగేషన్ పరిధిలో, అదేవిధంగా ప్రాజెక్టు పరిధిలో సాగునీరుకు ఉపయోగపడే నీరు వృధాగా పోతుందో దాన్ని వెంటనే సర్వే చేయించి ఆ రైతులకు అందే విధంగా చర్యలు చేపట్టాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులపై ఉందని తెలియజేస్తూ, లేకపోతే రాబోయే కాలంలో రైతులందరినీ సంఘటితపరిచి వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, సిపిఎం పార్టీ ఎర్రజెండా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
అట్లాగే ఇప్పుడు ఇక్కడ లక్నో మన సర్పన్పల్లి ప్రాజెక్ట్ ఉంది కాబట్టి ఆ ప్రాజెక్ట్ కింద 3800 ఎకరాల పైచిలకు ఇక్కడ పార్కం మారుతూ ఉంది. దీనికి రెండు గేట్లు ఉన్నాయి. ఆ గేట్ కింద ఒకటి, ఈ గేట్ కింద ఒకటి. వీళ్ళ కూడా అక్కడ చెరువులో ఉన్నటువంటి అక్కడ ఆ ప్రసాద్ వాళ్ళది అక్కడ రిసార్ట్ నడుస్తుంది. రిసార్ట్లో మొన్న కూడా ఇద్దరు మహిళలు బోటింగ్ ప్రమాదంలో కింద పడి చనిపోయిన పరిస్థితి ఉంది. ఆ కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకొని వాళ్ళు కూడా 1 కోటి రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ అనుమతులు లేకుండా రిసార్ట్లు బాగా 12 వరకు అక్కడ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఆ ప్రాజెక్ట్ నీళ్ళు మొత్తం కూడా వాళ్ళు రిసార్ట్కి వాడుకుంటున్నారు. బయటికి వెళ్ళి వచ్చే వాళ్ళకి అందరూ కూడా అమ్మాయిలకు అబ్బాయిలకు వాళ్ళు కూడా మొత్తం ఇక్కడ ఏదో అక్కడ ఘోరంగా చేస్తున్న పరిస్థితి ఉంది. అది సరైన పద్ధతిలో వాళ్ళ ఎంబడి ఆ రిసార్ట్లను తక్షణమే మూయించాలి. ఆ చెరువు నీళ్ళను వాళ్ళంతా కూడా అక్కడ వాడుకుంటారు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ ప్రసాద్ కుమార్ వాళ్ళు చాలామంది వాళ్ళ అనుచరులు అంటే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో వాళ్ళు కుమ్ముకై డబ్బులు ఇచ్చి అధికారులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అలాగే ఇరిగేషన్ అధికారులకు, కలెక్టర్లకు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకొని రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతులకు కూడా నీళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ బోటింగ్ నడవాలని చెప్పి కూడా వాళ్ళ వ్యాపారం కోసము. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, ఈ ముఖ్యమంత్రి గారు మన జిల్లానే, స్పీకర్ మన జిల్లానే కాబట్టి తక్షణమే దీని మీద ఎంబడే పర్యటన చేసి తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఇలాంటివి కూడా లీకేజ్ మొత్తం బాగు చేసి రైతులకు కింది స్థాయిలో నీళ్లు అందే విధంగా చూడాలని చెప్పి కూడా మేము రైతు సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున రైతులు సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.